జై శ్రీరామ్. కాజీపేట, మైదుకూరు, వేంకని మనిషిని పంపిండి. సౌండ్ సిస్టమ్ కొంచెం ముందుకు పోవాలి, భక్తులు కదలద్దు.
మొదలు పెట్టాలి, మధ్యలో దూరకండి. డింప్లాస్ ఈ కార్యక్రమం నిర్వాహకులు చూసుకుంటారు. దయచేసి మీకు చెప్పిన కార్యక్రమాల్లో లీనంగా.
సత్యవతమ్మ, అనురాధ,
హలో హలో
శుక్లమరం
రండి. ఆమె పోయేట్టుగా చూడండి, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా. శుక్లాంబరధరం సల్మాన్
సార్ పిన్ను తీసుకో, నువ్వు పక్కకి తీసుకో పిన్ను. సార్ సల్మాన్ సార్ ఎక్కినారా?
నీళ్ళ ట్యాంకరు.
హమ్మింగ్ వస్తాను, ముందుకు పోతా. మొత్తం మీకోసం వెయిటింగ్. జై.
శుక్లాంబరధరం విష్ణు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గడప లోపలే మన కులం, గడప దాటితే మనం అందరం హిందువులమని ఏకమై వచ్చినటువంటి సౌండ్ మీద వినపడడం లేదు, అది ఒక్కటే వినపడుతుంది. సౌండ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువుగా పాట పెట్టు, పుడితే పుట్టాలి హిందువుగా. కరుణాకర్ పాంచు పుడితే పుట్టాలి హిందువుగా. కరుణాకర్ పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశ
భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచ దేశవ్యాప్తంగా ఎక్కడ భారతీయులు ఉన్నారో ఈరోజు ప్రపంచంలోనే భారతీయులకి కన్నుల పండుగ జరుపు వాతావరణం జరుగుతుంది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నలుమూలల వాడవాడల పల్లె పల్లెలను శోభాయాత్ర జరుపుకుంటున్నాం. 22వ తేదీన అయోధ్యలో కొన్ని ఏళ్ల నుంచి మరుగుపడిన రామ మందిరం నిర్మించుకొని భారతీయులందరూ కూడా శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో ఈరోజు కదులుతున్నాం. ఎక్కడ భారతీయులు ఉన్నారో ఈ యాత్ర జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఎక్కడ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జైత్రయాత్రని కొనసాగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్య రామ మందిరం యొక్క ప్రారంభోత్సవం సందర్భంగా KADAPAలో శోభాయాత్ర అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. దీన్ని KADAPA నగరంలోని ప్రజలందరూ అన్ని మతాలు వర్గాల వారు దీన్ని ఆహ్వానిస్తున్నారు. ఈ విధంగా రాముడు చెప్పిన విధంగా సర్వమత సమ్మేళనంతో సర్వమత సహనంతో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ శోభాయాత్ర ఈరోజు సాయంత్రం వరకు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. KADAPAలోని ప్రజలందరూ దీన్ని ఒక ఐకమత్యంగా జరుపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. KADAPA నగరంలో ఇవాళ అయోధ్య రాముడు ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న వేళ KADAPA నగరం అంతా రామనామంతో మారుమ్రోగుతోంది. ప్రతి గుండె రామనామాన్ని జపిస్తోంది, ప్రతి ఇల్లు రామనామంతో ఉంది అన్నమాట. ఇటువంటి శోభాయాత్రలో పాల్గొనడం మాకెంతో అదృష్టం. మేము కూడా ఆ రాముడి యొక్క సేవలో తరించడానికి ఈ శోభాయాత్రలో పాల్గొంటున్నాం. ఈ శోభాయాత్ర, ఈ రాముడి ప్రాణప్రతిష్ఠ రేపు అయోధ్యలో జరుగుతున్నది. 500 సంవత్సరాల కల. ఈ కళని సాకారం చేసినటువంటి మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, మత ప్రస్తావన లేని రాజకీయం చేయాలని. అటువంటి మత ప్రస్తావన లేకుండా మన హిందూ ధర్మం అన్ని మతాలు కూడా గౌరవిస్తుంది. హిందూ ధర్మం అనేది జీవన విధానం.
రేపు అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంగా KADAPAలో అయోధ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో శ్రీరామచంద్రుల వారి శోభాయాత్ర మహాశోభాయమానంగా చిన్నచౌకు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైంది. వేలాది మంది భక్తులు, హిందూ బంధువులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా అత్యంత వైభవంగా, అత్యంత క్రమశిక్షణతో జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం ఈ చిన్నచౌకు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమై ప్రధాన రహదారులమ్మడి వెళ్ళి సాయంకాలానికి హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ కోదండ రామాలయానికి చేరుతుంది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలందరూ, హిందూ బంధువులందరూ ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా అనేక మంది దాతలు పానీయాలు, అన్నప్రసాదాలు, అనేకమైనటువంటి స్నాక్స్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని మొత్తం రాష్ట్రమంతా అందరికీ తెలిసేటట్టు చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా ప్రతినిధులకు, ప్రింట్ మీడియా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో అలాగే ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చాలా నిబద్ధతగా నడిపిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. జై జై శ్రీరామ్.